అంటే కౌన్సిలర్గా ఎన్నికైన తర్వాత అసలు ప్రజలకి ఎలాంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు ఫస్ట్?
డ్రైనేజీలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, స్లింట్లు, కొంచెం చిన్న చిన్నగా ప్యాచ్ వర్క్లు అవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా దాదాపుగా కూడా 1 కోటి రూపాయల వరకు వర్క్ చేయడం జరిగింది. ఇంకో కోటి రూపాయలు కూడా వర్క్ చేయడం బ్యాలెన్స్ ఉంది. ఖచ్చితంగా నా పీరియడ్ అయ్యే లోపల కూడా ప్రజలకు ప్రతి ఒక్క పని చేస్తా అని చెప్పి నేను ఇచ్చిన హామీలు, ఈయన హామీలు కూడా ఖచ్చితంగా నెరవేరుస్తా అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకున్నాను.
అంటే ప్రభుత్వం కౌన్సిలర్కి కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, నిధులు కేటాయించడంలో వెనుకడుగు వేసింది అని అనుకోవచ్చు.
ఖచ్చితంగా అండి. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన విషయం ఏంటంటే మా నర్సాపూర్కి టీయూఎఫ్ఐడిఎస్ కింద 15 కోట్లు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎస్డిఎఫ్ కింద 25 కోట్లు ఇవ్వడం జరిగింది. 40 కోట్లు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన రెండో దఫా 2018లో ముఖ్యమంత్రి అయిన తర్వాత నర్సాపూర్కి రావడం జరిగింది. వారు ఇక్కడ పర్యటనలో ఇక్కడ హామీ ఇవ్వడం జరిగింది, 25 కోట్లు నర్సాపూర్కి అభివృద్ధికి కేటాయిస్తాను. కానీ అందులో ఒక రూపాయి కూడా ఇవ్వకపోవడం, అందులో కూడా 10 కోట్లు 4 కోట్ల రూపాయలు ఇవ్వడం, టీయూఎఫ్ఐడిసిలో 4 కోట్లు ఇవ్వడం, తర్వాత దాని తర్వాత ఉన్న 10 కోట్ల రూపాయలు కూడా ఇక్కడ అసంపూర్తిగా పనులు చేయడం, దానికి కూడా ఒట్టిగా హామీలు ఇవ్వడం, కోట్ల కోట్ల రూపాయలు ఒట్టి హామీలు ఇవ్వడం మాత్రమే జరిగింది. కానీ ఆ సరైన డబ్బులు మాకు వస్తే మాత్రం మా గ్రామం చాలా అభివృద్ధి చెందేది. వికలాంగుల పింఛన్ తీసుకోండి, ఉద్యోగాలు తీసుకోండి,
తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 10 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఇప్పటి వరకు రేషన్ కార్డులు కేటాయించకపోవడంలో ఎందుకు నిర్లక్ష్యం?
అది అడగాల్సింది మేమే. మేము ప్రతి సందర్భంలో ఈ ప్రశ్న లేవనెత్తుతున్నాం. మా మున్సిపల్లో కానీ బయట కానీ మా పార్టీ పరంగా కానీ ఖచ్చితంగా ఈ విషయం అడుగుతున్నాం. ఏంటంటే గత 10 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా రేషన్ కార్డు ఇవ్వకపోవడం, ఉద్యోగాలు ఇవ్వకపోవడం, నిరుద్యోగ భృతి కూడా ఇవ్వకపోవడం, విద్యార్థులకు వాళ్ళకి వీళ్ళకి మేము నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్పడం, మళ్ళీ వికలాంగులకు అది ఇవ్వకపోవడం. 4 సంవత్సరంలో 18 సంవత్సరాల్లో కూడా మా పార్టీ ఏదైతే ఉందో 2000 నుంచి 2800 వరకు మాత్రం ఉండే, నామమాత్రంగా ఉండే. కానీ ఈసారి మా కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా మరియు నియోజకవర్గ స్థాయిలో ఉన్న మండల కార్యకర్తలు కానీ, నియోజకవర్గ స్థాయిలో కార్యకర్తలు కానీ, బూత్ అధ్యక్షులు కానీ, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు కానీ ప్రతి ఒక్కరు శక్తివంతనం లేకుండా వాళ్ళ చేసిన ప్రయత్నానికే మాకు ఈ రోజు వచ్చిన 24,000 ఓట్లు మాత్రం మాకు పడ్డాయి. అంటే మేము వాళ్ళు 1000% అంటే ఒక
అంటే భారతీయ జనతా పార్టీలోనే చూసుకుంటే కేవలం బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుంచి తొలగించడం కారణమే ఇప్పుడు తెలంగాణలో బీజేపీ ఓడిపోయిందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు.
రాంగ్ అండి. ఒక విషయం ఏంటంటే మా స్ట్రాటజీస్, మా స్టేట్ కమిటీది, సెంట్రల్ కమిటీ కొన్ని స్ట్రాటజీస్ ఉంటాయి. బండి సంజయ్ గారు అయినా కానీ వారి ప్రయత్నం వారు చేసారు, పార్టీని ఉపయోగం లేపారు, వారి వలన చాలా ఊపు వచ్చింది, అన్ని రకాలుగా బాగానే ఉంది. కానీ వాళ్ళ కాలపరిమితి 3 సంవత్సరాలు అయిపోయింది. దాని తర్వాత ఇంకో 6 నెలలు కూడా ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు అన్ని ఒకటే అని కానే కాదు, ఈ విషయం వాళ్ళకి తెలియదు అండి. బండి సంజయ్ తీసేస్తే